హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో నేను మీకు మన గ్రామ దేవతలకి చల్ది నైవేద్యం మేము ఎలా పెడతామో చూపించబోతున్నానండి. ఈ చల్ది నైవేద్యం పిల్లలకి పొంగు చూపినప్పుడు లేదా ఆరోగ్యం బాగా లేనప్పుడు జాతరలకి కూడా ఈ చల్ది నైవేద్యం అమ్మవారికి పెడతామని మొక్కుకుంటాం. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ చల్ది అన్నం తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం ముందు రోజు రాత్రి పనులన్నీ ముగించుకున్న తర్వాత వంటగదిని శుభ్రం చేసుకొని తల స్నానం చేసి మనం అన్నం వండి ఉంచుకోవాలి. లేదా మనం వండుకున్న అన్నాన్ని ముందు అమ్మవారికి తీసిపెట్టి తర్వాత మనం వాడుకోవచ్చండి. ఎప్పుడైనా మనం అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు నిండుకుండ అన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ చల్ది నైవేద్యం పెట్టేటప్పుడు మనం చల్ది నైవేద్యాన్ని కుండలోనే చేసుకోవాలండి. నేను చల్ది నైవేద్యం అనేది ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నా దగ్గర పెద్ద కుండ లేదు కాబట్టి ఇలా స్టీల్ గిన్నెలో చేస్తున్నానండి. మీ దగ్గర కుండ అనేది అవైలబుల్గా ఉంటే తప్పకుండా కుండలోనే చేసుకోండి. మనం ఏ గిన్నెలో అయితే చల్ది నైవేద్యం చేసుకుంటామో ఆ గిన్నెకి కానీ కుండకి కానీ ఇలా పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పసుపు పూసి బొట్లు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం చద్ది అన్నాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పెరుగు వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో గంజినైనా వేసుకోవచ్చండి. రాత్రి మనం అన్నం ఉంచుకున్న గంజి ఉంటాయి కదండి, ఆ గంజిని పక్కన పెట్టుకొని ఉదయాన్నే ఈ అన్నంలో ఆ గంజిని కలుపుకోవచ్చు. లేదా పెరుగు వేసుకొని 2 కప్పుల దాకా నీళ్ళు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చద్ది అన్నంలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలైనా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి వేయనండి, ఎప్పుడైనా కూడా ఉల్లిపాయ ముక్కలే వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో అస్సలు ఉప్పు వేయద్దండి. ఉప్పు వేస్తే అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. మేమైతే అస్సలు ఉప్పు వేయము. ఇలా పెరుగు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకున్న తర్వాత పైన ఇంకొక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నట్లయితే మనకి చల్ది నైవేద్యం తయారైందండి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టి అమ్మవారికి చాలా ఇష్టమైనవి వేప మండలండి. ఈ వేప మండల్ని ఈ చల్ది కుండ పైన పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలి. నేనైతే ఈ చల్దిని పోలేరమ్మకి నైవేద్యంగా సమర్పించానండి.
ఇలా చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ తీరుతాయని నమ్మకం అండి. నేనైతే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చద్దిని సమర్పిస్తానండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.